Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి ఇరవై విడత నిధులను అయితే ఈ నెల పదవ తారీఖు నుంచి రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు చెప్పడం జరిగింది. గతంలో పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది విడత నిధులు జమ కాని రైతులకు కూడా ఈ నెల ఇరవై విడత నిధులతో జమ కావడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వం ఒక భారీ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇప్పటి వరకు ఎవరైతే ఈ కార్డు తీసుకో ఈ కార్డు ఎవరికైతే ఉంటుందో ఆ కార్డు ఉన్న వారికే ఈ పథకం వర్తిస్తుంది అని చెప్పడం జరిగింది. మరి pm కిసాన్ డబ్బులు ఎప్పటి నుండి అప్లై ఎప్పటి నుండి విడుదల చేస్తారు? ఆ కార్డు ఆ కార్డు ఉంటేనే డబ్బులు వస్తాయా లేకపోతే రావా? ఆ కార్డు ఉండకపోతే ఏం చేయాలి అనే వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వివరాలు చూసుకున్నట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ సీఎం రేవంత్ రెడ్డి గారు భారీ శుభవార్తను తీసుకొచ్చారు. ఇప్పటికే రైతు భరోసా పథకం ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది తొమ్మిది కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ చేసి రికార్డు స్థాయిలో రికార్డులు సృష్టించడం జరిగింది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తాజాగా ఒక ప్రకటన చేసింది. pm కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించి ఇరవై విడత నిధులు ఈ నెల పన్నె పదో తారీఖు నుంచి రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు పంతొమ్మిదో విడత నిధులు విడుదల చేసిన ప్రభుత్వం దాదాపు ముప్పై ఎనిమిది వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరిగింది. ఇప్పుడు ఇరవై విడత నిధులను విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఈ ఇరవై విడత నిధులు జమ చేయడానికి రా కేంద్ర ప్రభుత్వం అయితే చాలామంది రైతులను తొలగించడం జరిగింది. ఎందుకంటే ఒక కార్డు అనేది అప్లై చేసుకోవాలి, ఆ కార్డు అనేది రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే మీరు పథకాలకు అర్హులు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైతే కార్డు రిజిస్ట్రేషన్ చేయించుకొని ఇప్పటికీ రిజిస్ట్రేషన్ చేయించుకొని ఉంటారో వారికి pm కిసాన్ ఇరవై విడత నిధులు జమ కావడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. అలాగే ఈకేవైసీ అనేది చేయించుకోవాలి. ఈకేవైసీ రెండు విధాలుగా చేసుకోవచ్చు. మీ ఫోన్లోనే ఈకేవైసీ అన్నదాత pm Kisan C Samman pm Kisan G O V dots వెబ్సైట్లకు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఆన్లైన్లో మీ సేవా సెంటర్లకు వెళ్ళి కూడా చే చేయించుకోవచ్చు అని చెప్పడం జరిగింది. అలాగే బ్యాంక్ అకౌంట్కు ఎంపీసీఐ లింక్ అనేది కూడా చేసుకోవాలని చెప్పడం జరిగింది. అలాగే ఈ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి అని చెప్పడం జరిగింది. ఫార్మర్ ఐడి కార్డు, ఈ కార్డు ఉంటేనే మీకు ఈ పథకాలకు వర్తిస్తుంది అని. కాబట్టి ఈ కార్డు ఎవరైతే ఇప్పటికీ రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులకు మాత్రమే ఇరవై విడత నిధులు జమ చేయడం జరుగుతుందని కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది.